జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని శ్రీ దశ మహావిద్య రాజశ్యామల చండీ హోమాన్ని నేను తలపెట్టాను. మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో, టీడీపీ కార్యకర్తలు, నాయకులందరి సహకారంతో మరియు దీనికి పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు, మీ వంతు కృషి చేశారు ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి. మీ అందరికీ ధన్యవాదాలు. మదనపల్లిలో చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, నా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు, తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి ఇక్కడ ఎందుకు పెట్టానంటే, మదనపల్లి అనేది సెంటర్ ఆఫ్ పాయింట్ కాబట్టి అటు పుంగనూరు వాళ్ళు కానీ, ఇటు పీలేరు వాళ్ళు కానీ, ఇటు మదనపల్లి వాస్తవ్యులు కానీ, అటు తంబళ్లపల్లి వాస్తవ్యులు కానీ సెంటర్ పాయింట్ ఉంటుందని ఎన్వీఆర్ స్థానిక ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. ఇది దీనిని తెలుగుదేశం పార్టీ సొంత కుటుంబ కార్యక్రమంగా భావించి కొందరిని ఇన్వైట్ చేయడం జరిగింది. సమయభావం వల్ల కొందరిని ఇన్వైట్ చేయలేకపోవడం జరిగింది. ఇన్వైట్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేశారు. అందరికీ ధన్యవాదములు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి మనం చేసుకోవాలి, చేసుకుంటేనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందనే సంకల్పంతో నేను పెట్టిన కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అందరికీ ధన్యవాదాలు.